హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని అదే నేనైతే నేను మనసారా కోరుకుంటున్నాను. చూసారు కదా, ఈరోజు నా ఛానల్లో వచ్చేసరికి నేను ఏ విషయం చెప్పాలనుకుంటున్నానో తమ్నేల్ అయితే చూసారు కదా. నేనైతే కనుక ఈరోజు ఫోర్ థౌజండ్ watch hours సింపుల్గా పెరగాలంటే ఈ small టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. అది విత్ my ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు ఏం చేయడం వల్ల మనకి వాచ్ టైం అనేది పెరుగుతుందో ఈరో ఈరోజు వీడియోలో అయితే మీతో పంచుకోవాలనుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి అయితే వాచ్ టైం పెంచుకోవాలంటే మెయిన్లీ వచ్చేసి ప్రతిరోజు లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. అంటే సేమ్ టైంకి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ అల్గారిథం అనేది మన ఛానల్ని గ్రో చేస్తుంది అనమాట. సో డైలీ లాంగ్ వీడియోస్ని మర్చిపోకుండా daily or day by day ఇలా లాంగ్ వీడియోస్ని అప్లోడ్ చేయడం వల్ల అయితే మన ఛానల్ అయితే ముందుకెళ్తుంది. అలాగే షార్ట్ వీడియోస్ వల్ల సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. బట్ వ్యూస్ అయితే కనుక షార్ట్ వీడియోస్ మీద వచ్చిన వాచ్ టైం అయితే కనుక మనకి కౌంట్ అవ్వదు. సో అందుకోసం అని చెప్పేసి లాంగ్ వీడియోస్ మీద అయితే ఫోకస్ చేయండి. సో నన్ను అడిగారు కదా ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయితే నన్ను అడిగారు లాంగ్ వీడియోస్ వాచ్ టైం పెంచుకోవాలంటే ఏం చేయాలి అసలు అని చెప్పేసి. సో అందుకే వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. వాచ్ టైం పెంచుకోవాలి అంటే కనుక మెయిన్లీ వచ్చేసి లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేయండి. మ్యాక్సిమం కంటెంట్ ఉంటే డైలీ అప్లోడ్ చేయండి సేమ్ టైంకి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం టెన్ ఓ క్లాక్ కానీ లెవెన్ కానీ ట్వెల్వ్ అట్లా ఏ టైం అయితే అప్లోడ్ చేస్తామో, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నేను ట్వెల్వ్ ఓ క్లాక్కి లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, రేపు కూడా సేమ్ టైంకి లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి. లేదు అంటే డే బై డే అలా తీసుకున్నా సరే నెక్స్ట్ డే కూడా ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే రోజు లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే మళ్ళీ సండే రోజు లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం, లేదు అనుకుంటే ఈ రోజు లాంగ్ వీడియో అప్లోడ్ చేయకపోతే అట్లా డే బై డే అయితే అప్లోడ్ చేసినా సరే మనకైతే వాచ్ టైం అయితే పెరుగుతుంది. లాంగ్ వీడియోస్ మీదనే మనకి వాచ్ టైం అనేది కౌంట్ అవుతుంది. ఫోర్ థౌజండ్ watch hours అవ్వాలంటే డెఫినెట్గా లాంగ్ వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి అయితే కనుక డైలీ టైంని అయితే ఫాలో అవ్వండి. మనకి మానిటైజేషన్ ఈజీగా అవ్వాలి అంటే కనుక వాచ్ టైం అయితే కావాలి. Watch time and four thousand subscribers. మనకి ఇంకా వన్ ఇంకొకటి ఏంటంటే కొత్త వ్యూవర్స్ కూడా పెరుగుతారు. మనకి లైవ్ వీడియోస్ కూడా చేస్తూ ఉండండి. లైవ్ వీడియోస్ వలన కూడా మనకైతే టైం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో లైవ్ వీడియోస్ కూడా చేయండి. లైవ్ వీడియోస్ చేయడం వల్ల కూడా వాచ్ టైం పెరుగుతుంది. నేనైతే కనుక లైవ్ వీడియోస్ కూడా ట్రై చేస్తున్నాను. నేను కూడా న్యూగానే ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను లైవ్ వీడియోస్ ట్రై చేస్తున్నాను. అండ్ అలాగే వచ్చేసరికి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వాచ్ టైం కూడా పెరుగుతుంది. నాకు ఫస్ట్లో నాకు కూడా తెలియక నేను కూడా ఎలా పడితే అప్పుడు టైం లేకుండా ఏదో ఒక వీడియోస్ అప్లోడ్ చేసేయడం అలా అయితే చేశాను. బట్ నేనైతే ఎప్పుడైతే కనుక టైం టు టైం ఫాలో అవుతున్నానో నాకు కూడా అయితే కనుక వాచ్ టైం అనేది ఇంప్రూవ్ అవుతూ వస్తుందన్నమాట. సో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో వాచ్ టైం పెరగకపోతే కనుక మన ఛానల్కి ఏదైనా ప్రాబ్లం అవుతుందంటే అలాంటి ప్రాబ్లం అయితే ఏం అవ్వదు. మీరైతే టెన్షన్ పడకండి. కన్ఫామ్గా వాచ్ టైం అయితే డైలీ డే బై డే మనం అప్లోడ్ చేస్తే లాంగ్ వీడియోస్ డెఫినెట్గా వాచ్ టైం అయితే పెరుగుతుంది. సో ఎలాంటి టెన్షన్ లేకుండా లాంగ్ వీడియోస్ని అయితే అప్లోడ్ చేసేయండి. డైలీ ఒక కంటెంట్ అయితే తీసుకుని లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే కూడా మనకైతే వాచ్ టైం ఈజీగా పెరుగుతుంది.
సో ఇది మాత్రం డెఫినెట్గా మర్చిపోకుండా ఫాలో అవ్వండి. నేనైతే అదే ఫాలో అవుతున్నాను. ఈ రోజు కూడా ఈ వీడియో చెప్పడానికి కారణం ఏంటంటే, నన్ను కొంచెం నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు అడిగారు, వాచ్ టైం ఎలా పెరుగుతుంది నీకు, ఫోర్ థౌజండ్ watch hours అవ్వాలంటే అవుతుందా, నీ వల్ల అవుతుందా, నువ్వు ఈ వీడియోస్ చేయడం డెఫ్ నీకు అంటే ఫోర్ థౌజండ్ watch hours అవ్వవు, నువ్వు సాధించలేవు అన్నట్టు మాట్లాడారనమాట. సో డెఫినెట్గా సాధించగలుగుతాం ఫ్రెండ్స్, నేనైతే కన్ఫామ్గా చెప్తున్నాను. వాచ్ టైం అయితే మనకి కన్ఫామ్గా పెరుగుతుంది. అది ఎలా అంటే day by day daily videos upload చేసినా, లేదంటే డే బై డే అప్లోడ్ చేసినా సరే మనకైతే కనుక వాచ్ టైం అయితే పెరుగుతుంది. ఫోర్ థౌజండ్ watch hours ఈజీగా రావాలంటే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. లాంగ్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. తమ్నేల్స్ నీట్గా పెట్టుకోండి. తమ్నేల్స్ పెట్టుకోకపోతే కనుక కొంతమంది మనకి బయట క్రియేటర్స్ అయితే ఉన్నారు. నాకు తెలిసిన ఒక సిస్టర్ ఉన్నారనమాట, తను తమ్నేల్స్ అయితే ఎడిట్ చేస్తారనమాట. తన ఛానల్ని కూడా మీరు విజిట్ అవ్వచ్చు అనమాట. సో మీ ఇంట్రెస్ట్ అయితే కనుక నాకు తన నేమ్ ఏంటి చెప్పాలి, మీకు తమ్నేల్స్ గురించి కానీ ఏదైనా తన నేమ్ గురించి చెప్పాలి అంటే కనుక నాకైతే మన ఛానల్లో కింద అయితే కనుక నాకు మెసేజ్ అయితే చే కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా తన తన ఛానల్ని తన మొబైల్ నెంబర్ మీకు అయితే ఇస్తాను. సో తనని కన్సల్ట్ అయితే కనుక మన తమ్నేల్ ఎలా ఎడిట్ చేయాలి, వాచ్ టైం ఎలా పెంచుకోవాలి. వాచ్ టైం మ్యాక్సిమం నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, వాచ్ టైం అయితే కనుక day by day by day ఆ డైలీ వీడియోస్ ఒకే కంటెంట్ మీద వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకైతే వాచ్ టైం అయితే కన్ఫామ్గా పెరుగుతుంది. ఎందుకంటే యూట్యూబ్ అల్గారిథం అనేది మనం డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మన ఛానల్ నుంచి ఇదే టైంకి వీడియోస్ వస్తున్నాయని చెప్పేసి యూట్యూబ్ అల్గారిథం అర్థం చేసుకుని మన ఛానల్ అయితే గ్రో చేస్తుంది. సో డెఫినెట్లీ మీరు అందరూ సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో వాచ్ టైం పెరగడానికైతే ఈ small టిప్స్ ఫాలో అవ్వండి. సో నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you YouTube and thank you my dear friends. We are all family members. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మీకు కూడా త్వరగా వాచ్ టైం పెరగాలని ఈ టిప్స్ అయితే నేను చెప్తున్నాను అనమాట. So thank you very much friends. Thank you friends. Bye.